హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. నేను ఈరోజు మోత్కూరు నుంచి కొమురవెల్లి మల్లికార్జున స్వామి టెంపుల్కి అయితే వచ్చిన. చాలా మంది భక్తులు దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చారు ఇక్కడికి. ఈరోజు ఆదివారం కదా, స్పెషల్ మల్లన్న దేవునికి. అందుకనే చాలా మంది ఉసుకేస్తే రాలనంత జనం అయితే ఈరోజు వచ్చిర్రు. ఇక్కడ దర్శనాన్ని చూసిరా, మొత్తం ఇక్కడ బారులు తీరిర్రు దర్శనానికి అయితే. కార్ అయితే టూ కిలోమీటర్స్ దూరంలో ఆపిపిస్తారు, లోపలికైతే అలౌ చేయట్లేరు. ఎందుకంటే ఫుల్ రష్ ఉంది కదా, ఫుల్ జామ్ అయిపోయింది ఈరోజు అయితే ఇక్కడ. ఆదివారం సోమవారం మల్లన్న దేవునికి అయితే స్పెషల్, అందుకనే చాలా మంది అయితే వస్తూనే ఉన్నారు. ఇంకా ఇంకా నేను మంచి మంచి వీడియోలు అయితే తీసి అయితే పెడతాను, ఓకేనా? నా ఛానల్ని అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, అందరికైతే బాయ్ మరి.